Hello all, next collection చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మల్టీ షేడెడ్ శారీస్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి glossy georgette item. So glossy georgette అనేది ఎంత ఫేమస్ తెలుసు కదా డ్రెస్సెస్లో, ఇప్పుడు మనకి శారీస్లో కూడా వచ్చేసింది అనమాట. Glossy georgette and multi shade అయితే ఉంది. సో ఈ విధంగా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవి వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉంది. సో ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుందన్నమాట.
హలో హలో
సో మనం ఏ షేడ్ అయినా తీసుకోవచ్చు, కిందికి మనకి ఇదే కావాలి అలా ఏం లేదు, ఏ షేడ్ అయినా తీసుకోవచ్చు అనమాట.
హలో స్టార్ట్ అయ్యారండి?
వావ్,
ఓకే, మీకు
చాలా బాగుంది మల్టీ షేడెడ్.
లొకేషన్ పంపిస్తే ఒకసారి వాట్సాప్లో వెయిట్ చేస్తున్నాను.
అసలు ఇవి మనకి బయట చాలా అంటే చాలా కాస్ట్ ఉంటున్నాయి. సో మనం టూ సైడ్స్ యూస్ చేసుకోవచ్చు. మనకి ఈ సైడ్ కావాలి అంటే మనం ఇలా యూస్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఇలా కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు. వావ్, చాలా బాగుంది. Glossy georgette rough and tough వాష్కి use చేయొచ్చు. అండ్ అదే విధంగా క్లాసీ ఉంది. ఒక చిన్న డిజైనర్ బ్లౌజెస్తో పేరప్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఏదో ఒక డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాం, లేదా ప్లెయిన్ వేసుకున్నా బాగుంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా సరే బాగుంటుంది. సో ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ ఏ కలర్ అయినా సెట్ అయిపోతుంది. సో కొంచెం తొందరగా ఆర్డర్ చేయండి, కొంచెం లిమిటెడ్ స్టాక్, ఆఫర్ స్టాక్ మనకి ఇది.